సీడు ఈ కంపెనీ నమ్మకం ఉందా మీకు బాగా?
ఫుల్ నమ్మకం అండి. ఇంతవరకు చాలా సార్లు వేసాం కానీ ఇంతగా మాకు క్వాలిటీ రాలే అసలు. కాపు ఇప్పుడు ఒక ముప్పై క్వింటాల దాకా కోసానండి పచ్చికాయ. మళ్ళీ తంతి పెట్టి మళ్ళీ కాపు వచ్చింది. మనం కోస్తా ఉంటే తంతిలో వస్తానే ఉంటాయి ఎట్నే. నల్లి కానీ దోమ కానీ ఎలాంటి రిమార్క్ లేదు. ఇంతవరకు చాలా సార్లు వేసాం కానీ ఇంతగా మనకు క్వాలిటీ రాలే అసలు. దమ్ముండి పెట్టుకుంటే ఎంత పెట్టుకుంటే అంత దిగుబడి వచ్చిందండి.
Prajwal Seeds.
నమస్తే అండి, Prajwal Seeds తరపున ఈరోజు పట్టేపురం గ్రామం రావడం జరిగింది. ఇక్కడ Prajwal Seeds వారిది Mahi nine zero three variety చూడటానికి వచ్చాము. మన దగ్గరే ఉన్నారు రైతు కూడా. రైతు పేరు, మీ పేరండి?
నా పేరు ఆంజనేయులు అండి. మాది సంతమాలూరు మండలం, బాపట్ల జిల్లా, పట్టాపురం మాది గ్రామం. ఈ ఈ సీడ్స్ ప్రజ్వల వాళ్ళ Mahi nine zero three అని ఇచ్చాడు. కాపు ఇప్పుడు ఒక ముప్పై క్వింటాల దాకా కోసానండి పచ్చికాయ. మళ్ళీ తంతి పెట్టి మళ్ళీ కాపు వచ్చింది. మనం కోస్తా ఉంటే తంతిలో వస్తానే ఉంటాయి ఎట్నే. కాపు మటుకి ఎక్సలెంట్గా చిక్కదనం, లెంత్ కూడా ఉంది కాయ బాగా. నెంబర్ వన్ సీడ్ అండి ఇది. ఇలాంటి సీడు
ఎంత వేసారండి మీరు?
మేము దీన్ని అంతా ఒక అరవై సెంట్లు దాకా వేసానండి.
ఎన్ని క్వింటాలు కోసారండి?
ఇప్పుడు ముప్పై క్వింటాలు కోసా, ముప్పై క్వింటాలు కోసాను. మళ్ళీ తంతి వచ్చింది, మళ్ళీ తంతి వచ్చి మళ్ళీ కాపు పడ్డది. సీడ్ మటుకి ఎక్సలెంట్గా ఉందండి ఇది.
కాపు చిక్కగా ఉందా?
కాపు చిక్కదనం ఉంది, లెంత్ ఉంది కాయ బాగా. సీడ్ మటుకి ఎక్సలెంట్గా బాగుందండి ఇది. ఇదే సీడ్ గాన మనకి రైతు గానే వేసుకుంటే అసలు భయపడాల్సిన పని ఉండదు.
మార్కెట్లో రేట్ ఎంత పడ్డాయండి ఈ వెరైటీ పచ్చికాయ?
ఈ వెరైటీ వచ్చేసరికి ముప్పై రూపాయలు కడుగు పడ్డాయండి అప్పుడు కోసినప్పుడు.
మీకు రెండు కోతల్లో ఎంత వచ్చిందండి దిగుబడి?
ఈ రెండు కోతల మీద దాదాపు ఒక డెబ్బై ఐదు, డెబ్బై కాడ నుంచి డెబ్బై ఐదు దాకా వచ్చింది.
పెట్టుబడి ఎలా ఉందండి? తక్కువగా ఉందా లేకపోతే ఎక్కువ పెట్టారా దీనికి?
పెట్టుబడి తక్కువేనండి దీనికి. దీనికి మొత్తం కూడా ముందు కట్టలు వచ్చేటప్పటికి ఒక పది కట్టలు వేసాను. ఇప్పటికి నల్లి కానీ దోమ కానీ ఎలాంటి రిమార్క్ లేదు, అన్నిటికీ తట్టుకుంది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో తామర పురుగు ఎక్కువగా ఉంది కండి, దీనికి ఎలా ఉంది తామర పురుగు అటాక్ అవటం కానీ?
మాకు ఎటాక్ కాలేదండి ఈ సీడుకి మటుకి ఎటాక్ కాల. ఈ సీడుకి మటుకి తామర పురుగు కానీ విడిగా వేరే దుర్గుణాలు అనేది చేనుకి ఏది ఎంటర్ కాలేదు. బాగుంది సీడ్ మటుకి ఎక్సలెంట్గా ఉంది.
వైరస్ ఏమన్నా అటాక్ అయిందండి?
యా లేదు లేదండి, ఈ సీడుకి మటుకి అసలు ఎంటర్ కాలేదు ఏది కూడా. బాగుంది సీడ్ మటుకి ఇది. మళ్ళీ తంతేసి మళ్ళీ కాపు పడింది చూడండి మీరు.
అడుగు కాయలు మటుకి అరవై సెంట్ల ముప్పై ముప్పై క్వింటాలు కోసాను.
ఉమ్.
మళ్ళీ తంతి వచ్చింది, మళ్ళీ కాపు వచ్చింది. ఇప్పుడు కోయటానికి రెడీగా రెడీ అయింది.
ఉమ్.
బాగుందండి సీడ్ మటుకి.
రైతులకి మీకు మీరు ఏం సలహా ఇస్తారండి ఈ విత్తనం గురించి?
ఇత్తనానికి ఏమండి నెంబర్ వన్ ఇత్తనం అండి ఇది.
ఉమ్.
నెంబర్ వన్ ఇత్తనం, సీడ్ కూడా ఎక్సలెంట్గా ఉంది.
ఆ.
మనం ఈ సీడు కరెక్ట్గా మనం రైతుకి దమ్ముండి పెట్టుకుంటే ఎంత పెట్టుకుంటే అంత దిగుబడి వచ్చిందండి.
ఓకే అండి.
ఓకే.
వర్షాకాలం లేదు కదా ఇప్పుడు, పంట ఎలా వాటర్ ఫెసిలిటీ ఉందా బాగానే మీకు?
మాకు వాటర్ ఉన్నాయండి, బోర్లు ఉన్నాయి, వాటర్ ఉంది కాబట్టి ఏదైనా మే నెల చివరి దాకా కూడా క్వాలిటీ ఇదే క్వాలిటీ వచ్చింది.
వాటర్ ఉంది, బోర్లు
ఇప్పుడు దాకా కొంచెం కష్టంగా ఉంటుంది, ఇక్కడ నుంచి అసలు ఇంకా అసలు క్వాలిటీ మారదు.
ఎంత ఎండ ఉన్నా కూడా పూత అనేది ఇంకా నిలకడగా బాగా నిలబడి
అసలు చూడండి, మీరు చేను మీద ఉన్నారు కాబట్టి మీరు కూడా చూడండి, సీడ్ మటుకి ఎక్సలెంట్గా ఉంది. పూత, పిందె, కాయ, ఏ తంతగా తంత
వచ్చిన పూత కాయ కాస్తుందా? పత్తి రాలకుండా
రావట్లేదండి. పత్తి పూత కూడా పిండి అయిపోతుంది, ఎమ్మటే చెట్టు అయిపోతుంది. సీడ్ బాగుంది.
కాయ కింద నుంచి వస్తుందా కాయ?
ఆ కింద నుంచి కాయ, ఇప్పుడు కింద కాయ మొత్తం కోసానండి, మళ్ళీ తంతి వచ్చింది, మళ్ళీ ఎప్పట్లాగానే ఉంది, లేత తోటలాగానే ఉంది. ఇప్పుడు కూడా ఇంత కాయ కోసినా కూడా తోట లేత తోటలాగానే ఉంది. ఇప్పుడు మీరు చూడండి అసలు క్వాలిటీ ఎట్లుందో.
అంటే మీ మాటలోనే ఆనందం తెలిసిపోతుంది. అంటే మేము అడుగుతున్నాం అని కాకుండా మీకు నిజంగా సీడు ఈ కంపెనీ నమ్మకం ఉందా మీకు బాగా?
ఫుల్ నమ్మకం అండి, అసలు ఎక్సలెంట్ గా ఉంది. ఇంత మాకు ఇంతవరకు చాలా సార్లు వేసాం కానీ ఇంతగా మాకు క్వాలిటీ రాలి అసలు. ఈ ఏడు Full happy.
అయితే మీరు బాగానే happy.
Nine zero three
చూసారు అండి Prajwal seeds వారి మహి నైన్ జీరో త్రీ. రైతు మాటలు విన్నారు కదా, రైతు ఫుల్ హ్యాపీగా ఉన్నాడండి.
nine zero three అవును.
అసలు దిగుబడి బాగా వచ్చింది, కాపు అంతా చిక్కగా ఉంది, చాలా బాగుందండి. వచ్చిన పూత పిందె అంతా పిందె అవుతుంది, చాలా బాగుందని చెప్తున్నాడు. Prajwal Seeds వారి మహి నైన్ జీరో త్రీ. రైతు సోదరులందరూ ఇది గమనించి వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
Prajwal Seeds, Prajwal Seeds, Prajwal Seeds.